ప్రధానంగా మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అధికారం రాకముందు ఇచ్చిన ఒక అనేక సమస్యల మీద హామీలు ఏదవుతున్నాయో, ఎన్నికల వాగ్దానాలు ఏదవుతున్నాయో, ఒక సూపర్ 6 ద్వారా ఎన్నికల ముందు కూడా మీ ఇంటింటికి వచ్చి మీరు ఓటేస్తే మాకు అధికారం వస్తే మీకు చేస్తామని చెప్పిన కొన్ని హామీలు ఏదవుతున్నాయో అన్నీ కూడా నెరవేర్చిన ప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉంది. దాని ద్వారా ఏదైతే నెరవేర్చామని చెప్తున్నాం ధైర్యంగానే, ఆ లబ్ధి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందజేశామనే మాట కూడా ధైర్యంగా చెప్పడానికి వచ్చా. ఈ వేదిక ద్వారా ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధాని గారు కానీ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది అనే విషయాన్ని ఇటు ఇక్కడే కాదు, కేంద్రం కూడా కూటమి ప్రభుత్వం ద్వారా అధికారం చలాయిస్తున్న ఎన్డీఏ కూటమి యొక్క నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమం ముందుకెళ్తా ఉంది. వెళ్తున్నప్పుడు కూడా పక్షపాతి ధోరణి లేకుండా జరుగుతుందా లేదా అని తెలుసుకోవడానికి కోసం నేను కానీ, మా ప్రజాపతులు కానీ, అధికారులు కానీ ఈనాడు ప్రజావేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అందకపోతే మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు మా కోటే లేదు కనుక మీకు ఆగిపోయినాయా, లేదు ఇతర సమస్యల మీద ఆగిపోతే అధికారులు కూడా, కూటమి నాయకులు కూడా రెండు వేదికలు ప్రశ్నించి మీకు సరి చేసే కార్యక్రమం కూడా ఈ రోజు వేదిక కాబోతుంది. ప్రజాహిత ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, దానికి ఈనాడు జవాబుదారితనంతో నేను రావడం జరిగింది. అధికారులు కూడా తీసుకొచ్చాం. దీంట్లో ప్రధానంగా మిమ్మల్ని అందరూ ప్రశ్నించవలసింది ఏంటంటే, 3000 ఉండే వితంతువు వృద్ధాప్య పెన్షన్ 4000 చేశాం. వికలాంగ పెన్షన్ని 3000 నుంచి 6000 చేశాం. చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. అదే కాదు, రైతు సంబంధించిన భూ హక్కులు కోల్పోతుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి భవిష్యత్తులో దాన్ని భూ హక్కు కాపాడే విధంగా భూ రక్షణ చట్టాన్ని తీసుకురాబోతున్నాం అన్న విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. అదే కాదు, నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించిన 16,437 ఉద్యోగాలు కూడా ఎన్నికల వాగ్దానం చేశాం. దాన్ని కూడా అమలు జరిపిన విషయాలు కూడా చూస్తా ఉన్నాం. ఈ మధ్య చూసినప్పటికీ 5గురికి టీచర్స్ పోస్టులు వచ్చాయని వారికి మీ తరపున నా తరపున కూడా శుభాభినందనలు, అభినందనలు కూడా తెలియపరచుకుంటా ఉన్నాం. మేము ఇచ్చిన హామీలో ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఇస్తామని చెప్పాం. ఇప్పటికే 2 ఇచ్చాం. అవి అందిందా లేదని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నా. దానికి అందరూ వారు ఏమైనా ఉంటే జవాబు చెప్తారు. కానీ ఇవాళ తల్లికి వందనం పేరిట ఎవరైతే విద్యార్థులు కానీ ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా అమలు జరిపామనే విషయాలు కూడా, దాన్ని రాని వారు ఏమంటే వారు కూడా ప్రశ్నించమని చెప్పారు. కొత్తగా 2023 నవంబర్ తర్వాత భర్తకు వచ్చి పెన్షన్ వస్తే భార్యకి ఇమీడియట్గా పెన్షన్ ఇస్తున్నాం. అలాగే రాని వాళ్ళు ఎవరు ఉంటే ఎంత చేతులు ఎత్తండి. 2-3 నెలల్లో మీకు ఓపెన్ చేస్తాం, మీరు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఇస్తామని మాట చెప్తా ఉన్నాం. రెండో విషయం ఏంటంటే ఒంటరి మహిళలు చాలామంది వచ్చారు ఇప్పుడే. ఒంటరి మహిళలో ప్రభుత్వం నిర్ణయం ఇంకా కాలేదు. డెఫినెట్గా దానికి వస్తే నిజంగా ఒంటరి మహిళలు ఉంటే వాళ్ళు కావాలని పెన్షన్ కోసమో ఇల్లు కోసమో చేస్తామనే ఉద్దేశంతో దాన్ని ఆఫ్ చేశాం. నిజంగా మరి నిరాశలుగా ఒకటే ఉంటే అధికారులను ఆశ్రయిస్తాం, వాళ్ళకి కూడా రేషన్ కార్డు ఇస్తామని మాట చెప్తాము. ధైర్యంగా రేషన్ కలెక్ట్ చేయడానికి అధికారులు చెప్పాం. డెఫినెట్గా మీరు అప్రోచ్ అవ్వండి. రేషన్ డిపో యజమాని కూడా చెప్తా ఉన్నాం, ఎవరైతే ఏలు ముద్రలు పడక లేదో కళ్ళు వల్ల రెండు తీసుకోలేదో రిపోర్ట్ చేయండి ఆర్ఐ గారికి ఇక్కడ. అలాగే కార్యదర్శి కూడా ఈ గ్రామంలో పెన్షన్దారులు ఎవరైతే ఇబ్బంది కలిగిందో ఏలు ముద్ర వల్ల కానీ ఇతర సమస్యల వల్ల కానీ ఈ నెల పెన్షన్ రాలేదని ఇద్దరు ముగ్గురు వచ్చారు. దాన్ని కూడా అధికారులు సరిచేయమన్నాం. ఇమీడియట్గా రిపోర్ట్ చేయండి, వచ్చే నెలలో రెండు కలిసి ఇస్తామని మాట చెప్తాము. తల్లికి వందనం ఇప్పుడే ఇద్దరు వచ్చారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వచ్చిందని, లేదు ఫస్ట్ క్లాస్ వచ్చిన రెండు కూడా సమస్యలు ఉన్నాయి. వారికి ఆ రోజుకి అడ్మిషన్ జరగలే, ఫస్ట్ క్లాస్ వాళ్ళు అడ్మిషన్ జరగలేదు, ఇంటర్మీడియట్ అడ్మిషన్ జరగలే. అంచేత వారికి నెక్స్ట్ స్పెల్లో వస్తుంది అనే మాట చెప్తా ఉన్నాం. లేదు కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోమన్నాం ఎంఈఓ గారికి, పెట్టుకుంటే వాళ్ళు కూడా పరిశీలన చేస్తామన్నమాట. గ్యాస్ 2 సిలిండర్లు వచ్చినాయి లేదా 2 నెలల నుంచి ఈ 8 నెలల్లో మేము ఇచ్చిన పథకాలన్నీ కూడా మీకు పక్షపాతి ధోరణి లేకుండా, వర్గ విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఇస్తున్నాం అన్నమాట. నేను చెప్పిన మాట నిజమని రివ్యూ చేసిన మీ అందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. డెఫినెట్గా వచ్చి 2 సంవత్సరాల్లో జగన్నాథపురం నర్సాపురం క్రాస్, నర్సాపురం కెనాల్ క్రాస్ చేయడానికి బ్రిడ్జ్ చేస్తామనే మాట 2 ఇయర్స్.